జర్నలిజంలో విశేషమైనటువంటి అనుభవం కలిగిన Devulapalli Amar గారు రాయడం, ఈ పుస్తకానికి ఆయన పెట్టిన టైటిల్ మూడు దారులు. ముగ్గురు విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుల గురించి మొహమాటం లేకుండా రాయాలంటే కొంచెం కత్తి మీద సాము లాంటిది. ఆయన ఆ కష్టతరమైనటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేశారు. విశేషం ఏంటంటే ముగ్గురు విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుల గురించి రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించడానికి మూడు రంగాల్లో విలక్షణమైనటువంటి పంధాన్ని ఎన్నుకుని ప్రజల్లో ఆదరణ పొందినటువంటి ముగ్గురు మహాన్ వ్యక్తులు Jayaprakash Narayan గారు, Vundavalli Arun Kumar గారు, ఆర్వి రామారావు గారు రావడం అనేది ఈ సభలో సుబ్రహ్మణ్యం గారు నేను పాల్గొనడం ఒక సదవకాశంగా భావిస్తున్నాను. ఈ పుస్తకం గురించి కానీ ఇక్కడ ఉంటే విలక్షణమైనటువంటి మహానుభావుల అభిప్రాయాలను కానీ తెలుసుకోవడం ఈ తరానికి చాలా అవసరం. ఓట్ల కోసమో రాజకీయాల కోసమో మరో ప్రయోజనం కోసమే మాట్లాడే తత్వం ఈ వేదిక మీద ఉండే ముగ్గురికి కూడా అలవాట్లేదు. అందువలన ఈ సభలో వారు చెప్పే మాటలు ఆలకించాలని కోరుతూ మొట్టమొదట పుస్తకావిష్కరణ డాక్టర్ Jayaprakash Narayan గారు చేయవలసిందిగా కోరుతున్నాను. వినదగునెవ్వరు చెప్పినా అని ఆయన చెప్పింది అక్షరాల నిజం. నేను 30 ఏళ్ల క్రితం ఏలూరులో విశాలాంధ్ర సంపాదకుడు రాఘవాచారి గారి ఉపన్యాసం ఉంది. రాముడు తండ్రి మాట వింటాడు, తండ్రి మాట పాటిస్తాడు. తండ్రి అడవులకు వెళ్ళమంటే వెళ్ళాడు. ఏకపత్ని వ్రతుడు. ప్రజల్లో ఒకే ఒక్క మనిషి నిందించాడని భార్యని అడవులకు పంపించాడు. అంటే అందరూ భార్యలను పంపించమని కాదు, ప్రజల మాట వినాలి రాజు అనేవాడు అని ఇట్లా ప్రజాస్వామ్యానికి అన్వయించి రాఘవాచార్య గారు రామాయణాన్ని ద్వేషించలే, ఆయన మతాన్ని ద్వేషించలా, ప్రజాస్వామ్యంలో ఈ రకంగా రాజులు ఉండాలి, పరిపాలకులు ఉండాలి అనేది ఆయన చెప్పిన సారాంశం. అందువల్ల సరే, రాఘవాచార్య గారు సిద్ధాంతాలతో విధానాలతో మనం ఏకీభవించకపోవచ్చు, విభేదించవచ్చు, వినాలి. ఎక్కడ ఏం జరుగుతున్నా వినే స్వభావం నేర్చుకోవాలి. ఈరోజు ప్రజల్లో రీడింగ్ హ్యాబిట్ తగ్గుతోంది. కనీసం వినే స్వభావాన్ని అలవాటు చేసుకోవాలి. ఈ పుస్తకంలో మనం కంపారిజన్ Jayaprakash Narayan గారు చెప్పారు చక్కగా. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ముగ్గురు గురించి విశ్లేషించారు. ఒక ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఒక ఆయన 5 సంవత్సరాలు, ఒక ఆయన 4 సంవత్సరాలు. ఈ 4 ఏళ్ల 2 ఏళ్ళు కరోనా సమయం. ఇది కొంచెం క్లిష్టమైన పరిస్థితి విశ్లేషించడం అనేది. అయినప్పటికీ కూడా ఆయన సాహసం చేశారు. అందువలన ఈ పుస్తకంలో అంటే విషయాల్ని అవగాహన చేసుకోవటం అవసరం. కొన్ని మాటలు చెప్పడానికి పరిమితం కావచ్చు మనం. ఐఏఎస్ అధికారులు ఎలా ప్రవర్తిస్తారు, ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రవర్తిస్తారా లేదా అనేది ఇంతకుముందే ఒక చర్చ, ఒక మాట జరిగింది. Jayaprakash Narayan గారు ఒంగోలు కలెక్టర్గా ఉండగా ఎవరు అపాయింట్మెంట్ లేకుండా నా దగ్గర రావచ్చు అని అక్కడ గోడల మీద అంటించారట. ఈ రోజున ఎక్కడైనా అపాయింట్మెంట్ అడిగినా దొరికే పరిస్థితి ఉందా? రెండు, నాకున్న అనుభవమే చెప్తాను. మనం 77 సైక్లోన్ టైంలో ఉప్పెన వచ్చినప్పుడు దివిసీమలో స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఏవిఎస్ రెడ్డి గారు జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. జనతా పార్టీ నాయకులు వచ్చి, కేంద్ర మంత్రి ఒక ఆయన వచ్చి, ఇక్కడ ఏమీ జరగట్లేదు, తుఫాన్ ప్రజలను గాలికి వదిలేశారంటే ఏవిఎస్ రెడ్డి గారు మైక్ తీసుకుని మీ రాజకీయాలు పక్కన పెట్టి వేరే చోట మాట్లాడుకోండి, ఇక్కడ జరగట్లేదని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పిన ధైర్యశాలి ఏవిఎస్ రెడ్డి గారు. ఆ రకంగా అవి ఐఏఎస్ అధికారులు ధైర్యంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తే చాలా మార్పులు వస్తాయి. రాజకీయ నాయకులు ఎటువంటి వారైనా కానీ చిన్న చిన్న సమస్యలు చాలా ఉంటాయి ఐఏఎస్ అధికారులు పరిష్కరించవలసినవి. ఆ స్థాయిలో వారిని ఆదర్శంగా తీసుకుని పనిచేస్తే చాలా మార్పులు వస్తాయని భావిస్తూ.